Hi friends, welcome to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. ఈరోజు మరొక కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చానండి. దసరా స్పెషల్ ఆఫర్ అండి. బయట మీరు షోరూమ్లలో తీసుకోవాలంటే బల్ల గుద్దినట్టు నాలుగు వేలు వసూలు చేస్తారు. కానీ మన కలెక్షన్లో only two thousand seven hundred free shipping అండి, విత్ టూ బ్లౌజెస్ అండి. శారీలో వన్ బ్లౌజ్ వస్తుంది. మనము సపరేట్గా వర్క్ బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. బ్లౌజు చాలా బాగుంది, టిష్యూ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తున్నాం. చూడండి, గ్రీన్ కలర్. ఇప్పుడు సెల్ఫ్ అంతా ఫ్యాషన్ కదా అండి. ఇన్స్టాగ్రామ్లో ఎంతో అల్చర్ చేస్తుంది. Sari weaving light green colour. Blouse కూడా చూడండి, వర్క్ చూడండి ఎంత బాగుందో. బయట ఓన్లీ మీరు ఈ బ్లౌజ్ తీసుకోవాలంటేనే థౌజండ్ రూపీస్. మనము బ్లౌజ్ విత్ శారీ ఎంత మన దగ్గర only two thousand seven hundred. మీరే ఆలోచించుకోండి ఫ్రెండ్స్, ఎంత వర్తబుల్ ప్రైస్ ఇస్తున్నామంటే. ఈ కలర్ చూడండి, పెళ్ళిళ్ళు ఇప్పుడు అసలే పెళ్ళిళ్ళ సీజన్ కదండి, పెళ్లి కూతుర్లకైతే అసలు చాలా బాగుంటుందండి. ఇదే బయట షోరూమ్లలో కొనాలంటే నాలుగు వేల రూపాయలు ఉన్న శారీ మగ్గం వర్క్ ప్లస్ శారీ మన దగ్గర only two thousand four hundred. Sari చూడండి, లైట్ పింక్ కలర్లో బ్లౌజ్ అయితే అలా వస్తుంది, సూపర్గా ఉంది. ఈ శారీస్ కూడా మీకు కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఎలా బుక్ చేసుకోవాలంటే మీరు బుక్ చేసిన వన్ వీక్కి మీకు కొరియర్ చేరుతుంది. Online payment available, cash on delivery available లేదండి. All over India courier available అండి. శారీస్ మాత్రం నెంబర్ వన్ ఉంటుందండి. మన దగ్గర హ్యాపీ కస్టమర్స్ చాలామంది ఉన్నారండి. మీరు రివ్యూస్ చూస్తున్నారు కదా. ఈ దసరాకి స్పెషల్ స్పెషల్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఎవరు ఈ కలెక్షన్ని మిస్ చేసుకోకండి. ఈ శారీ చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుందో, గోల్డెన్ టిష్యూ కలర్లో. అసలు శారీ చూస్తుంటే వావ్ అనాల్సిందే. ఈ శారీని చూస్తే మాటల్లో మాట్లాడుకోవడం లేదండి, అంత బాగుంది. నాకు అసలు చాలా బాగా నచ్చిందండి శారీ. రియల్గా ఇంకా అసలు చాలా చాలా బాగుంది. పైట కొంగు అలా వస్తుందండి, బ్లౌజ్ అలా వస్తుంది. బ్లౌజ్ మనము ఏ శారీకైనా రెండు బ్లౌజులు ప్రొవైడ్ చేయడం సరిపోతుంది. మీరు ఒక బ్లౌజ్ వచ్చేసి దీంట్లో శారీలో వచ్చిన బ్లౌజ్ మీ మదర్కి కుట్టేసి ఇచ్చి ఈ బ్లౌజ్ మీరు కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ చూడండి, చాలా హెవీ వర్క్కి అయితే ఇచ్చాం. బ్లౌజ్ కాస్టే బయట వెయ్యి రూపాయలు తీసుకుంటాం. మనకి శారీ విత్ బ్లౌజ్ రెండు కలిపి కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది. మీకు కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ చూసి మమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు thank you.